హాయ్ ఫ్రెండ్స్, సైన్స్లో స్లో అండ్ ఫాస్ట్ రెండు ఈక్వల్ వండర్స్. అయితే ప్రపంచంలోనే స్లో అండ్ ఫాస్టెస్ట్ ఎక్స్పెరిమెంట్స్ చూద్దామా? 1927లో థామస్ అనే సైంటిస్ట్ పిచ్ అనే పదార్థాన్ని అది సాలిడ్ కాదు లిక్విడ్ అని ప్రూవ్ చేయడానికి ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేశాడు. మనకు తెలుసు సాలిడ్లో యాటమ్స్ టైట్గా లాక్ అయి ఉంటాయి, కానీ లిక్విడ్స్లో మెల్లగా అవి స్లైడ్ అవుతుంటాయి, అంటే ప్రవహిస్తూ ఉంటాయి. అయితే పిచ్ అనే ఈ పదార్థం లిక్విడ్ అని ప్రూవ్ అవడానికి దానిలో ఆటమ్స్ ఫ్లో అయ్యి ఒక్క డ్రాప్ పడడానికి 8 ఇయర్స్ పట్టింది. అంటే ఈ 95 ఇయర్స్లో కేవలం 9 డ్రాప్స్ మాత్రమే పడ్డాయి. మరి ఫాస్టెస్ట్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే 2020లో జర్మనీ సైంటిస్టులు ఎలక్ట్రాన్ కదలికను జస్ట్ 43 ఆటో సెకండ్స్, అంటే మన I blink కంటే బిలియన్ టైమ్స్ ఫాస్టర్ టైంలో క్యాప్చర్ చేశారు. ఒకవైపు పేషెన్స్తో నడిచే 95 ఇయర్స్ ప్రయోగం, మరోవైపు 43 ఆటో సెకండ్స్లో జరిగే స్పీడ్. వీటి ద్వారా సైన్స్ మనకు చెబుతుంది స్లో అయినా ఫాస్ట్ అయినా క్యూరియాసిటీ కొనసాగాలి అని. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, ఒక్కసారి నా ఛానల్ చెక్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.